మొఘల్ ప్యాలెస్లు సమ్మర్లో కూల్గా ఎందుకుంటాయి? ప్యాలెస్లు ఇటుకలు అండ్ ఇసుక రాయితో చేసిన మందపాటి గోడలను కలిగి ఉన్నాయి. ఇవి పూర్ థర్మల్ కండక్టర్స్గా పనిచేస్తాయి. సమ్మర్లో లోపలి భాగాన్ని చల్లగా అండ్ వింటర్లో వెచ్చగా ఉంచుతాయి. ఫౌంటైన్లు అండ్ జియోమెట్రికల్ గార్డెన్స్ను రూపొందించడానికి, ఇవాపో ట్రాన్స్పిరేషన్ ప్రమోట్ చేయడానికి అండ్ సరౌండింగ్స్ను చల్లబరచడానికి extensive water channels, baolis, moats, nalis and water tanks ను యూజ్ చేశారు. హవా మహల్ వంటి బిల్డింగ్స్లో గోడల మధ్య మెట్లు, బావుల నుండి నీరు చేరి లోపలి లోపల భాగాన్ని తేమ లేకుండా చల్లబరుస్తుంది. ఎఫెక్టివ్ రెయిన్ వాటర్ కలెక్షన్ సిస్టమ్లు ప్యాసివ్ కూలింగ్లో యూస్ కోసం నీటిని ట్యాంక్లు అండ్ మెట్ల బావుల్లోకి మళ్లించాయి. వరండాలు అండ్ ప్రాంగణాలు నేరుగా సూర్యరశ్మికి గురి కాకుండా నిరోధించాయి అండ్ వాటర్ వేస్ అండ్ వృక్ష సంపద ద్వారా టెంపరేచర్ రెగ్యులేషన్ను ఈజీ చేశాయి. వంపు తిరిగిన సజ్జాస్ అండ్ జాలీస్ నేరుగా సన్లైట్ ఎక్స్పోజర్ అండ్ హీట్ని తగ్గించాయి. అయితే చిన్న ఉన్నత స్థాయి కిటికీలు వెంటిలేషన్ కోసం స్టాక్ ఎఫెక్ట్ని సృష్టించాయి. మరుగునీటి శుద్ధి అండ్ భూగర్భ జలాలను రీఛార్జ్ చేయడం కోసం చుట్టుపక్కల కందకాలు యూస్ అయ్యాయి. కోట చుట్టూ కూలింగ్ ఎఫెక్ట్కి దోహదపడింది. ఎవాపరేషన్ ద్వారా కూలింగ్ పెంచడానికి వీటిని వరండాలలో ఉంచారు అండ్ నీటితో చల్లారు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటో కమెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.